హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే ఫ్రై పీస్ బిర్యాని చేశానండి. నేను ఎలా చేసుకుంటానో ఫ్రై పీస్ బిర్యాని చూపిస్తాను. ఇక్కడైతే కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. దాన్ని ముందుగా అయితే నానబెట్టుకున్నాను. నేనైతే మసాలా పొడులను అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. బయట ఏమీ వాడను, బిర్యానీ మసాలా కూడా వాడనండి. మిక్సీ గిన్నెలో బిర్యానీ సామాన్లు, గసగసాలు ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు అయితే 2 స్పూన్లు తీసుకున్నానండి. మిక్సీలో అయితే మెత్తగా పొడి అయితే చేసుకోవాలండి. కొంచెం అయితే బిర్యానీ కోసం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత చికెన్ కోసం అయితే కొన్ని జీడిపప్పులు అయితే తీసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్సీ పెట్టుకోవాలండి. ఇక్కడైతే 2 కేజీలు చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కుని పెట్టుకోవాలండి. కేజీ బాస్మతి బియ్యానికి 2 కేజీలు చికెన్ ఉంటే బాగుంటుంది కదా. స్టవ్ మీద ఒక పలావ్ గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో నీళ్ళు అయితే పోసుకుని ఎసర్లాగా మరగనివ్వాలండి. తర్వాత అందులో చికెన్ అయితే వేసి ఒకసారి కలుపుకొని, నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నానండి. సరిపడా కల్లుప్పు వేసుకుని పసుపు కానీ ఇంకేమీ వేయకూడదండి. కొన్ని బిర్యానీ ఆకులు, చెక్క, లవంగ, బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒక్క 20 నిమిషాలు అయితే చికెన్ ఉడికించుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయాక పక్కకి తీసేసుకోవాలండి. చికెన్ అంతాని ఒక గిన్నెలో అయితే వేసుకుని, మెయిన్ బిర్యానీ టేస్ట్ అయితే ఈ వాటర్ వల్లే వస్తుందండి. వాటర్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలి. ఎన్ని బిర్యానీలు తిన్నా ఈ బిర్యానీ టేస్టే వేరండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రై పీస్ బిర్యాని అయితే. తర్వాత నేనైతే అదే గిన్నెలో సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ని అయితే బాగా మరగనిచ్చి మళ్ళీ బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, పువ్వు అన్నీని. మీడియం సైజ్ అయితే 4 ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకుని సన్నగాని ఒక 6 పచ్చిమిర్చి అయితే చీల్చేసుకోవాలండి. ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకుని కొంచెం మెత్తబడనిచ్చి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించి పచ్చివాసన పోయేదాకాని ఒక గుప్పుడేమో పుదీనా, గుప్పుడేమో కొత్తిమీర, ఒక కొంచెమేమో కస్తూరి మేతిని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని కొద్దిసేపు అయితే స్టవ్ సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకున్న మసాలాని అయితే వేసేసుకుని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఈ గ్లాస్తోనే బియ్యం తీసుకున్నానండి, 4 గ్లాసులు. ఆల్రెడీ మనం బియ్యాన్ని ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అలా 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని మెయిన్ ఈ బిర్యానీకి టేస్ట్ అండి ఈ చికెన్ ఉడకబెట్టుకున్న నీళ్ళ వల్లేనండి. టేస్ట్ అయితే బిర్యానీ వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఫ్రై పీస్ బిర్యాని చేసిన కాంచి మా పిల్లలకైతే ఫేవరెట్ అయిపోయింది. బిర్యానీ చేసినప్పుడల్లా ఈ ఫ్రై పీస్ బిర్యాని చేయమని అడుగుతున్నారండి మా పిల్లలైతే. ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఉప్పు అయితే చూసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పు మిక్స్ చేసుకుని వాటర్ మరిగిపోయాక బాస్మతి రైస్ని అయితే అందులో వేసేసుకోవాలి. 70% బియ్యం అయితే కుక్ అయిపోయాక వాటర్ కొంచెం ఇంకిపోయాక దమ్ అయితే పెట్టుకోవాలండి. గిన్నె మీద మూత పెట్టేసుకుని ఇలా బరువంటిది ఏదో ఒకటి పెట్టుకొని సిమ్లో పెట్టి అయితే ఉంచుకోవాలండి. చికెన్ ఫ్రై పీస్ కోసం ఒక 5 ఉల్లిపాయలని సన్నగా తరుక్కుని ఒక 8 పచ్చిమిర్చిని చీల్చేసుకుని ఒక ఎడబంటి ప్యాన్ అయితే పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుని ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుని ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అయితే వేపుకోవాలండి. తర్వాత మనం పక్కకి తీసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొంచెం పెరుగు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే బిర్యానీలో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీలాగా అయితే పడుతుంది కదా ముక్కకి, అందుకని ఒకసారి అయితే కలుపుకొని ఉప్పు అయితే సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నానండి నేను ఇక్కడ. ఒకవేళ మీరు ఎక్కువ కారం తింటే 2 స్పూన్లు అయితే వేసుకోండి. కొంచెం ఫ్రెష్ కరివేపాకుని వేసుకొని మిక్స్ చేసుకుని కొంచెం అయితే కస్తూరి మేతిని కూడా వేసుకోవాలండి. బాగా కలుపుకొని సిమ్లో అయితే ఉంచాలి. ఇక్కడ మనం దమ్ము పెట్టిన బిర్యానీ అయిపోయిందో లేదో ఒకసారి అయితే చూద్దాము. సిమ్లో పెట్టి చేయడం వల్ల బిర్యానీ అయితే పొడి పొడిలాడితే చాలా బాగా అయితే వచ్చిందండి. అసలు ఎక్కడ ముద్ద అయితే అవ్వలేదు. చూసారా, పొడి పొడిలాడితే రైస్ అయితే బాగా కుక్ అయింది. బిర్యానీ వండినప్పుడు కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మెయిన్ ఈ బిర్యానీకి టేస్ట్ రావడం చికెన్ ఉడకబెట్టిన నీళ్ళ వల్లేనండి. చివర్లో అయితే కొంచెం నెయ్యి అయితే వేసేసుకుని మూత పెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ దగ్గరికి వస్తే మనం మిక్సీ గిన్నెలో జీడిపప్పు వేసుకుని పొడి చేసుకుని పెట్టుకున్న పొడిని అయితే వేసేసుకోవాలండి. ఒకసారి అయితే బాగా కలుపుకుని కొంచెం చికెన్ నీళ్ళు అయితే ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదండి, అవైతే కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని సిమ్లో పెట్టుకుని అయితే కలుపుకోవాలి. గిన్నె దలసరిగా ఉంటే పర్వాలేదండి, కొంచెం పలసగా ఉంటే మాడిపోతుంది. దలసరిగా ఉంటే హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి పీసెస్ని అయితే. ముక్క కూడా బాగా మసాలా అవి పెట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ ముక్క తిన్నప్పుడల్లా బిర్యానీలో కలుపుకుని తింటూ ఉంటేని. చివరిలో కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. నేను చేసిన ఫ్రై పీస్ బిర్యాని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని కామెంట్ అయితే చెయ్యండి. బాయ్.